కట్టబడుతున్నారు.
Welcome back to our channel SubbuBujji Official. So ఈరోజు వీడియో వచ్చేసి మా ఊర్లో చల్లటి వాతావరణంలో వర్షం అయితే బాగా పడుతుందండి. ఇది వర్షాకాలం సీజన్ కాబట్టి ఇంకా రైతులందరూ ఎంతో ఆశగా చూసే సీజన్ అండి ఇది. సో మొత్తానికైతే దేవుడి దయ వల్ల కాలువలన్నీ నిండిపోయాయి, కాలువలు కూడా వచ్చేసాయండి. ఇంకా కొన్ని రోజుల్లో పొలం పనులు, వ్యవసాయం, ఫార్మింగ్ అంతా మొదలు పెడతారు. అయితే డే బై డే అనేది మీకు మన ఫార్మింగ్ వీడియోస్ అనేది డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాను. మనం కూడా ఈ సంవత్సరం వరి పంటను, మొక్కజొన్న పంట కూడా వేయబోతున్నాం. దగ్గర దగ్గరగా ఒక 15 ఎకరాలు అయినా తీసుకున్నాం. అవన్నీ మీకు ఫర్దర్ వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. సో మార్నింగ్ మార్నింగ్ మేము ఏం చేయబోతున్నాం అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి మమ్మీ చపాతీ అండ్ కుర్మా కర్రీ చేస్తుంది. అయితే మా అమ్మను బుజ్జి ఇద్దరు కలిసి చేస్తున్నారు. నేను వాళ్ళని గైడ్ చేస్తా, వీడియో తీస్తా, వాళ్ళ దగ్గర ఉంటాను. ఓకేనా? వీడియో అయితే చూస్తానండి. చూసిన తర్వాత నచ్చిందండి కామెంట్ చేయండి. నచ్చితే ఓకేనా. ఒకవేళ ఈ వీడియోకి మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుంది. సో అయితే ఇప్పుడు వీడియో చూసేయండి. అదే పొద్దు పొద్దునైతే అత్త కోళ్ళు ఇద్దరు
అరకిలో పిండి తీసుకున్నాం.
అరకిలో పిండి, అరకిలో గోధుమ పిండిని ఈ విధంగా కలిపేసుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. బుజ్జి అయితే ఒక పక్కనేమో అది
అల్లం చిల్లిపాయ.
బుజ్జి ఒక పక్క ఏమో చిన్న చిన్నగా అల్లం చిన్నులపాయలు చిన్న చిన్న ముక్కలుగా తరిగేస్తుంది. బుజ్జికి ఏమో టమాటాలు కట్ చేయటం, అదే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసే పని. మా అమ్మకైతే చపాతీలు కలపటం, చపాతీల పిండి కలపటం.
పిండి.
ఈ విధంగా అయితే మార్నింగ్ మార్నింగే ఒకరికొకరు కలిసి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ప్రశాంతంగా ఉంది. అయితే అండి ఇంకో విషయం ఏంటంటే ఈరోజు అయితే మా మహేంద్ర బాబుల వైఫ్ వస్తున్నారు. ఎవరంటే దీవెనమ్మ గారు. మీకు ఐడియా ఉంటుంది కదా, మొన్నటిదాకా full viral in YouTube my ఛానల్లో. సో అయితే వాళ్ళు ఈరోజు కాపురం తీసుకొస్తున్నారు. కాపురం కంటే ఏం లేదండి. ఏందమ్మా కాపురం అంటే ఏమంటారమ్మా?
వాళ్ళు పండగలు తెస్తారు.
ఆషాఢ మాసంలో కదా కొత్త కోళ్ళు అలా వస్తారు పిల్లలకి.
అంటే అటు రావడం వల్ల ఏంది యూజ్ అనేది, దానికి ఏదో ఉంటుంది కదా స్టోరీ. సో అయితే నేను చెప్తానంటే కాపురం తీసుకురావటం అంటే ఏం లేదండి, ఇంకా వాళ్ళ పుట్టిన తరపు నుంచి బాధ్యతలన్నీ తీరిపోయినట్టు ఇంకా చివరిదిగా ఒకటి చేస్తారు. ఏంటంటే ఇది కాపురం తీసుకురావటం. వాళ్ళ ఊరు నుంచి ఒక 10 మంది కానీ ఒక 20 మంది కానీ ఎంతోమంది సంథింగ్ ఎంతోమంది వస్తారు. వచ్చిన వాళ్ళకి మరి మంచి మర్యాద చేసి వాళ్ళు వచ్చేటప్పుడు పండగలు తీసుకొస్తారు. ఆ పండగలన్నింటినీ ఏం చేయాలంటే వాటిని ప్యాక్ చేసుకొని ఒక చిన్న <clears throat> carry బ్యాగ్లో అదే ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా, వాటిలో ప్యాక్ చేసుకొని అత్త కోడలు ఇద్దరు ఊరంతా పంచాలి.
ఇంకా వాళ్ళు చేయరు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు చేసి వచ్చిన వాళ్ళకి పంచాల.
అదే కదా ఆ విషయమేగా. మరి వాళ్ళైతే పండగలు తీసుకొస్తారండి. పండగలు అంటే ఏం లేదు, స్వీట్ హాట్స్ అండి అవి.
చిన్న చిన్న వంటలు.
పిండి వంటలు అవి, స్వీట్లు హాట్లు అవన్నీ తీసుకొస్తారు.
అరిసెలు
వాటిని ఒక కవర్లో ప్యాక్ చేసి అత్త కోడలు ఇద్దరు. అంతకుముందు మీకు ఐడియా ఉండేది, మా పెళ్ళికి అయితే మా వదినను మా అమ్మగారు ఇద్దరు కలిసి ఒక పెద్ద బేషన్లో మా వదినను మా అమ్మగారు పంచారు చూసారా, ఆ విధంగా పండగ చేస్తారు.
కంచాల
సో దాన్నే ఇది కాపురం తీసుకురావడం అంటారు.
ఆ ఈడే పెట్టు.
ఏ వీడియో
వదిన నేర్చింది.
అది క్లిప్ పెట్టు.
మీకు పైన మా అన్నయ్య వీడియో అంతకుముందు పెట్టాడు కదా, ఆ వీడియో క్లిప్ ఇస్తాను చూసాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. కాపురానికి ఎట్లా తీసుకొస్తారు ఏం కథ అనేది అప్పుడు చూపించాను. సో ఆ విధంగా అయితే బాగుంటుంది. ఇంకా ఈరోజు ఇక్కడ ఈ పూట ఇక్కడ అయిపోయిన తర్వాత మేము కూడా వెళ్తున్నాం. ఎందుకు వెళ్తామంటే ఇంక అక్కడ వాళ్ళు మా సొంత బాబాయ్ చిన్నమ్మ పిన్ని, అది ఆంటీ అంటే మీరు ఒప్పుకోవట్లేదా, సొంత బాబాయ్ చిన్నమ్మ అండి. మళ్ళీ మీరు నెగిటివ్ కామెంట్స్ ఏం చేయకండి, ఎందుకంటే మాకు వాళ్ళు వాళ్ళకి మేమే అంతే. ఎందుకంటే వాళ్ళు మా నాన్న మా బాబాయ్ అయితే సొంత అన్నదమ్ములండి. మళ్ళీ మీరు నెగిటివ్ తీసుకునేవాళ్ళు అట్టేం తీసుకోమాకండి, ఎందుకంటే మా పనులకి మా ఇంటి పనులకి మేమేగా ఉండాల్సిన దగ్గర. సో ఆ విధంగా అందరం తల ఒక పని చేసుకుంటూ, అదేవిధంగా పనిలో పని మనకి మన వృత్తి అని తెలుసు కదా, వీడియోస్ చేయటం అదే అటు వీడియోస్ చేసుకుంటా అటు కంటిన్యూ అయిపోతూ ఉంటుంది ఫ్లోలో. ఇప్పుడైతే మమ్మీ అయితే చపాతీల పిండి అయితే కలిపేస్తుంది. ఇంకా ఇంతే చెప్పింది చెబుతున్నాను, ఇంకైతే ఫర్దర్గా చేసి చూపిస్తూ ఉంటాను, చూసేయండి. ఒక చిన్న మాట ఏంటంటే, ఇప్పుడు కాపురం తీసుకొస్తా ఉన్నా కదా, మా అమ్మగారు ఇప్పుడే చెప్పారు నాకు. ఏంటంటే ఆషాఢ మాసం అంటారు కదా, మాసాలు ఉంటాయి కదా, వాటిలో ఆషాఢ మాసంలో కొత్త పెళ్లి కూతుర్ని కోడలు అనేది ఇంట్లో నడవకూడదు, అత్త కోడలు ఇద్దరు ఒక గడప నడవకూడదు అంట. అది కాపురానికి తీసుకొస్తే అప్పుడు అన్ని ఫార్మాలిటీస్ అయిపోతే ఇంకిద్దరు ఒక ఇంట్లో ఉన్న ఏం కాదు అన్న నమ్మకంతో ఈ విధంగా అయితే పెళ్ళైన నెలకే చేసేస్తున్నాం మేమైతే. కొంతమంది అయితే 3 నెలలకి చేస్తారు, ఇంకొంతమంది ఎన్ని నెలలు చేస్తారు?
9 నెలలకి
మా వదిన మూడో నెలనే తీసుకొస్తుంది.
అలా తీసుకురాకపోతే ఆయన కీడు అని అంటారంట.
అట్లా చేయకపోతే అది ఒక కీడులాగా వాళ్ళకి కలిసి రాదని అంటారు. అందుకని అదొక నమ్మకంగా ఇంక ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఇంకంతే.
చాలా అమ్మాయి.
కట్ చేస్తున్నారా?
టమాటాలు
కట్ చేయండి ఎదురా.
అయితే పొద్దున్నే పోయినేసాను అనమాట, లేట్ అవుతుందని. ఉడికి లేవు చూద్దాం. ఒక 5 నిమిషాలు ఉంచుకుంటే కయ్య ఉడికేస్తూ ఉంటాయి. అలానే కలుపుకున్న పిండి ఉంది కదండి, దీని మీద మూత వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. దీని మీద ఊపి అదేంది ఊపిరి ఆడకదు అన్నట్టుగా ఒక కవర్ కానీ లేకపోతే ఏదన్నా వేసుకొని మూత పెట్టుకొని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం.
ఇక్కడ పెట్టుకుందాం, ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ. అబ్బా, బంగాళదుంపలు అయితే బాగా ఉడికేసినాయండి. ఇంక ఉడికేస్తే ఇంకా నీళ్ళలో నుంచి తీసాను. సన్నీళ్ళలో వేస్తే ఇంక మళ్ళీ మెత్తగా పిసిరి పిసిరి అవుతాయని తీస్తున్నా నేనే ఊపుకుంటా.
నువ్వే ఊపుకుంటే అతనా?
మరి నువ్వు తీయచ్చుగా.
ఏం కాదులే,
అంతేలే, అంతేగా, అంతేలే అండి.
అంతేగా.
ఒక రోజే ఏదైనా చేసిన రెండో రోజు ఎందుకు చేస్తారు? వీడియోలో మాత్రం అబ్బో నువ్వు చెయ్యి మాకు, నేను చేస్తాను అన్ని కలబులు మాటలు అన్నీ చదువుతాడండి. ఇప్పుడు చూడండి అన్నీ నా చేతే చేపిస్తాడు. వీడియోలో అయితే ఏమో చేసినట్టు చూపిస్తాడు, తర్వాత నేనే చేసుకోవాలండి.
ఎందుకు ఇంత అబద్ధాలు ఆడుతున్నావు?
నువ్వే అబద్ధం ఆడుతున్నావు మరి, ఇది తీయచ్చుగా.
నేను అది వీడియో తీసేది ఎవరు?
ఒక చేయి ఖాళీగానే ఉందిగా.
అబ్బా, ఒక చేతి తేడా ఇస్తారు.
దీన్ని తీయాల, ఏదైనా పుచ్చినట్టుంది.
తర్వాత తీసేది దాన్ని.
తీసి పక్కన పెట్టుకుంటే ఒకసారి వైనం అయిద్ది. ఈ తొక్కన్నీ తీసుకొని తర్వాత మీకు చూపిస్తాను ఇట్లా ముక్కలు చేసేది అయితే.
అమ్మగారు అయితే చపాతీలు చేయబోతున్నారు. ఈమె ఏదైతే ఇప్పుడు పరోటా ఐటెం చేస్తున్నాం అంటే పరోటా ఏ విధంగా చేస్తామంటే అంత డబల్ ఫోల్డింగే. మా ఇంట్లో అది రొట్టెలు చేసుకునే బేస్ అది ఉండేది, కానీ అది ఎక్కడో పోయింది. ఎక్కడ నువ్వు అది
గుంటపాలలోనే పోయింది.
గుండె పనిలో పోయిందా? అది ఉండేది కానీ పోయిందండి మాది.
ఉన్నది స్టీల్ది చుట్టబడ్డది,
సో అయితే మేము కామన్గా ఏం చేస్తామంటే ఇంక ఇలా ప్లేట్లను బౌల్ ఇచ్చి దాని మీద పెట్టి
దాని కింద క్లాత్ పెట్టుకుంటే కదలదు. పాతది
పెట్టాం, ఏం కాదు.
పెట్టేం కాదు.
దాని కింద ఏదైనా ఒక పాత క్లాత్ ఒకటి పెట్టుకుంటే
నేనా మొన్న నేనంతే చేస్తా ఉంటే ఒక పాత క్లాత్ ఉంటే దాని కింద వేసుకోండి సౌండ్ రాదని పెట్టేది.
ఆహా,
లేక నాకు తెలియదు,
వాళ్ళు చెప్తారా?
మా సబ్స్క్రైబర్ చెప్పారంటమ్మా.
వాళ్ళే తెలియదు.
ఇంకైతే చేసే ఇంకా
పూరీలు చేస్తుంటే సౌండ్ రాకుండా దాని కింద పాత క్లాత్ పెట్టుకోండి అని చెప్పేది.
అది నీదా ఆ టీషర్ట్ ఏం కాదులే. పొద్దు పొద్దున అయితే బుజ్జి వాళ్ళ అమ్మగారు అయితే ఫోన్ చేస్తారు. రోజుకు వచ్చి ఒక 10 మాటలు చేస్తారు.
నువ్వు చెప్పు అట్లా చేయి ఇట్లా చేయమని. ఇప్పుడు నేను అన్న డైలాగ్ మళ్ళీ చెప్పు.
అదే అదే
నువ్వు అట్లా చేయాలి ఇట్లా చేయాలి అని అత్త చెబుతున్నావు కదా, అత్త మరి ఇప్పుడే dialogue చెప్తుంది, నేను చేసినప్పుడు నువ్వు తినలేదా అని.
okay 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 action. అమ్మా అట్టేనా చేసేది?
నేను చేసి నువ్వు ఎప్పుడు తినలేదా?
చిన్న
నువ్వు కదా, నువ్వు కాలేజీలో ఉండవు కదా.
అదే అదే అట్టేనా చేసేది?
నేను చేసి నువ్వు ఎప్పుడు తినలేదా?
చిన్న
నువ్వు కదా, నువ్వు కాలేజీలో ఉండవు కదా.
అదే అదే అదే.
నాన్న ఎక్కువ శాతం ఏ తింటాడు ఎట్లా చేసుకోవాలి.
ఇప్పుడు చేస్తున్నా, తిను చూడు బాగుంటాయి.
మా అమ్మ అయితే మా మమ్మీ వేసే కూరలో నాకు ఏం నచ్చిందంటే బాగా ఒకటి సాంబార్, రెండోది అయితే చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ,
పులుసు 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 బెండకాయ పులుసు.
రెండోది బెండకాయ పులుసు. అసలుకి మా అమ్మ చేసే బెండకాయ పులుసు అంటే అబ్బో నాకు చాలా ఇష్టం అసలుకి.
బెండకాయలు తెచ్చాం రేపు చేయించుకుందాం.
బెండకాయ కూర అంటే మనం ముఠాన్ని తీసుకెళ్తాం కదా, మేస్త్రులు తీసుకుపోతాం కదా పని కోసం అని. ఇంకా పులుసు పెట్టుకుంటే కొద్దిగా రుచి వచ్చింది, కలిసి వచ్చింది. కానీ బెండకాయ పులుసు పెడతామండి,
అది సంగతి. అది డబల్ ఫోల్డింగ్లో చపాతీ అయిపోయింది. ఇప్పుడు అది పెనం వేయటం ఆలస్యం, బుర్ర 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 పొంగిద్ది.
బాగా మెత్తగా వచ్చిందండి. ఇట్లా చేస్తే మీరు కూడా చేసుకోండి, మీకు తెలిసే ఉండొచ్చు కానీ ఇంకా అయినా కానీ చెప్తున్నా.
అవును, మేము చెబుతాం, మేము చెబుతాం. ఎందుకు బుజ్జి అన్నది చిన్న చిన్న ముక్కలు కొత్తాం.
పెద్ద గొంతు పట్టుకుంటా.
అబ్బో
ఇప్పుడు నేను ఫస్ట్ అన్న మాట రెండు మాటలు పెట్టి
ఏంటి?
నువ్వు ఎప్పుడు తినలేదా?
కామెడీ బాగుంటుంది.
మన అంటున్నాడంట వాన పడుతుంది చపాతీలు చేయ అంటున్నాడంట. నేను పిండి లేదని చేస్తున్నా.
వాళ్ళు ఉన్నారు ఇంటికాడే మీ వదినే
వాళ్ళ ఇంటికాడే.
వాళ్ళ ఇంటికాడే ఉన్నారు.
మర్చి ఈ నెల కాపురం తీసుకొస్తానండి పోట.
మూడో నెల అయిపోతుంది అనగా తీసుకొస్తారు. ఎంతమంది వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆడతారంట.
టీ బుజ్జి కాడ చేద్దా టీ ఇచ్చిరా
అంత ముక్కలు కోయమ్మా, చిన్న ముక్కలు అవి, సన్నగా చేప ముక్కలు అవి.
బాగుండియా?
ఇది ఇది ఇదిలా వచ్చింది. ఆ విధంగా సన్నగా చేప ముక్కలాగా పోసుకొని ఇంక పిండిలో
సరిపోద్దండి ఇది. ఈ సైజు ఉండాలి.
అద్దుకొని వేసుకోవటమే, ఇంకా రొట్టెల్లో చేసుకోవటమే.
ఇది తర్వాత చేసుకుందాం, మళ్ళీ ఆరిపోద్ది పిండి.
ఈ సైజు ముక్కలు కోయాలా?
అమ్మా అట్టే ఇంకా అది తీసుకో, ఉదయం సరిపోద్ది. వాటిని అవి ఉన్నాయి కదా బాగానే.
ఇట్టా రౌండ్ రాదు.
రౌండ్ రాదా
ఇలా చేస్తేనే రౌండ్ వచ్చింది.
పిండి? అట అట తిరగడం కాదమ్మా, లోన తిరగాలి. బుజ్జి అప్పుడు నువ్వు ఏ పిత్తం చేసినా అట తిరగాలి.
అప్పుడు తెలియదేంది ఎలా చేయాలని చెబుతుంది మరి.
మమ్మీ చపాతి అట్ట కాదమ్మా, ఇప్పుడు రెండు చేతుల మధ్యన అది చపాతి తిరగాలి, అది ఆ పిండి తిరగాలి లోన.
ఏమండి చూడు, నా కడుపు పుట్టి నాకే చెబుతున్నాడు ఎలా అని ఎలా అని. ఇలాగేనండి చేసేది. ఇట్లా అంటే అట్ట అట్ట బాగుండదు, అందుకని నేను ఇలాగ మామూలుగా చేస్తున్నానండి. ఏమండి చూడు, నా కడుపు పుట్టి నాకే చెబుతున్నాడు ఎలా అని ఎలా అని. ఇలాగేనండి చేసేది. ఇట్లా అంటే అట్ట అట్ట బాగుండదు, అందుకని నేను ఇలాగ మామూలుగా చేస్తున్నానండి.
మేము చెప్పేది అంటే ఇటు చేస్తే ఒకసారి టప్పచ్చేలాగా వస్తాయి, ఇటు రౌండ్ చేసే పని లేకుండా.
అట్టా చేసుకున్నప్పుడైనా కానీ చేసుకోవచ్చు తర్వాత.
ఆహా, నేనేమంటే ముందు పనే పనిలో చెబుతున్నా.
మనం రొట్టె చపాతీ రుద్దుతాం కదా, అప్పుడైనా ఎట్లానే చేసుకోవాలి.
ఓకే.
ఇట్లానే.
మా అమ్మదంతా సీతయ్య టైపు. ఎవడు మాట వినడు సీతయ్యా.
ఇదిగో ఇలా చేసుకోవాలి.
అవి అట్ట పెట్టేసి
చేసుకునే రీతిలో ఉంటే ఎలాగే వచ్చిందండి.
అంతే అంట.
మరి మా వాడేమో ఇలా ఇలా అని చూస్తున్నాడు. మరి ఇంకేం చెప్పాలా? చూడండి ఎట్లా చేసేది.
అయినా నేను నా కడుపు నడుపుతే నేను అడగను.
నా కడుపు ముట్టాడా అబ్బాయి? నా కొడుకు పుట్టాడా లేకపోతే
ఫస్ట్
నేను నా కొడుకు.
నేను నా కొడుకు నేను పుట్టానా అండి? కొద్దిగా నాకు నెత్తండి, కామెంట్లు ఎగతాళి చేయకండి. అందుకని ఎక్కువ శాతం వీడియోలు రావాలంటే ఏదోలాగా ఉంటుంది. మీరేమో
నేను చెప్తాను, నేను చెప్తాను. వీడియోలు తీద్దామా అంటే మా అమ్మ అనేది, పోరా బాబు మీ సబ్స్క్రైబర్స్ అందరూ నెగిటివ్ కామెంట్లు పెడతారు, అట్ట ఇట్ట అంటారు, నా మాట కొంచెం తడబడితే చాలు అది ఇది అంటారు అని అంటారు. అప్పుడు వెనకటి రోజుల్లో ఎట్ట మాట్లాడతారండి అంటే, ఇప్పుడు మనం మాట్లాడేది వేరు, మనం మాట్లాడేది వేరు ఉంటుంది, వాళ్ళు మాట్లాడేది వేరు ఉంటుంది కదా. కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళు పెడతారు. వాళ్ళ మాటలకి మా అమ్మగారు హడ్ అయ్యి వీడియోలు ఏమంటే నేను రాను పోరా అనేది మా అమ్మ. అని నేనేమంటానంటే వాళ్ళంతే అంటారులేమా, వాళ్ళతో మనకెందుకు, మన పని మనం చేసుకుందాం.
ఎవరికన్నా వచ్చింది గబగబా మాట్లాడితే అత్తమ్మ.
గబగబా మాట్లాడితే నాకేం వచ్చింది, నన్నే అన్నారు చాలామంది.
నాకే వచ్చింది, అందరికి బావ కూడా వచ్చింది, అంత గబగబా మాట్లాడతాడుగా.
అదేముంది అసలు అవన్నీ పట్టించుకుంటే అవన్నీ అవన్నీ అయ్యే పనులు కదా అని చెప్పి నేనే మా అమ్మకి అప్పుడప్పుడు చెబుతా ఉంటాను. సో అయితే మా అమ్మ ఈ విధంగా చపాతీలు ఎవరు అన్నయ్య
ఎట్టుగా మాట్లాడేవాడు. ఏంద్ర స్వామి ఎట్టు మాట్లాడుతున్నాను అనుకుంటారు ఫస్ట్లో.
నన్ను
ఇప్పుడైతే ఇంకా సీనియర్ అయిపోయాడండి నా పెద్ద కొడుకు.
మా అన్నయ్య ఇస్మార్ నహి రజీ వ్లాగ్స్.
పెద్ద కొడుకు మీరు చూస్తూనే ఉన్నారు కదా డైలీ వీడియోలు.
వ్లాగ్స్.
ఇప్పుడు ఆయన సీనియర్ అయిపోయాడండి. ఇక మాకే ఎదురు సమాధానం చెబుతాడు, అలా అంటాడు ఇలా అంటాడు. ఇప్పుడు ఆయన ఇంకా ఆయన ఆ అబ్బాయి కష్టానికి దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు. ఇప్పుడు ఒక దేవుడు మీ దేవులతోటి బాగానే ఉన్నాడు. అలాగనే నా చిన్న కొడుకు కూడా ఆశీర్వదించండి, లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు రావట్లేదండి చదువుదామంటే.
నేనైతే ముద్దలు చేస్తున్నా చపాతీ పిండితో.
ఇదిగో మా ఇది ఎట్టనే చేస్తుంది బుజ్జి మళ్ళీ ఒకట అంటే మధ్యలో చేతి మధ్యలో చపాతి రొటేట్ అవ్వాలి అప్పచ్చులాగా.
అప్పటి నుంచి చేస్తానే ఉంటాను అసలు నేను బాగుండలే కదా.
మా అత్తయ్య శాఖ తప్పదు.
ఆరింటి
అమ్మాయి నువ్వు ఇప్పుడు దాకా ఒకటొకటి చేసేది, మా ఆవిడ చూడు ఒకసారి మూడు చేసేది అంటే అబ్బాయి అట్టట్ట వస్తాయి అంది. సరే అని చెప్పి చూడు మమ్మీ అంటే మమ్మీ చూస్తుంది. ఇప్పుడు బుజ్జి అయితే చేసి చూపుతా చూడు అత్తయ్య అని చెప్పి.
అయినా కరుచుకుంటే చూడు.
కరుసుకో అది చూడు అసలు ఎట్లా చేసిద్దాం మూడు ఒకేసారి.
బుజ్జి ఎప్పుడు నేర్చుకున్నావు?
నాస్ట్లో నేర్చుకున్నా.
అతైతే వాటలో పంపించచ్చు నేను.
ఆటలు పంపించ,
అతైతే వాటలో పంపించచ్చు నేను.
ఆటలు పంపించ.
వాటలో చేయటానికి చుట్టూ పంపించచ్చు.
మనే హోటల్ పెడితే బుజ్జిని చేపలు రుద్దడానికి పెడదాం ఒకన్నా. ఎట్టగమా చూసా కరుసుకోకుండా మూడు వీడియోలు ఎట్టొచ్చినాయా?
బాగా వచ్చిందిగా బుజ్జి, చాలా టాలెంట్ ఉందంటే.
ఈ రెండింటి మధ్య పిండి ఎత్తే ఇంకా పెద్దగా.
కట్టే
ఇంకొద్దులే, ఫలితం చేయక.
అవి డబల్ ఫోల్డింగ్ చేయాలి మళ్ళీ.
డబ్బులు వద్దులే, మీరు తినండి నాన్న నువ్వు నేను ఇదంట. ఎన్ని అయినాయి అయ్యి? నాలుగనే అయినాయా?
అయినాయి ఒక 5-6 అయినాయి
చిరాకు ఐదు అయ్యి ఇద్దరికి. మాయ కన్నా సుబ్బుకి మా మామయ్య చేసుకున్నాం.
ఉన్నాయి చాలా.
ఏం చేస్తున్నావు బావా?
నువ్వే చెప్పు. కూర చేస్తున్నా. నువ్వే చెప్పు కూర.
నిజమేనా కూర?
ఉత్తుత్తి
నువ్వు అంతే అంటావు అని నా చేత చూపిస్తాడు.
కొత్తగా చేస్తా చూడండి. వంటలు నేను చేస్తే అన్ని ప్రయోగాలే.
నిజమేనా?
వీరు నూనె పోసి ముందు తాలింపు వేసుకుంటారు, కానీ ఏమో అట్ట కాదు, ముందు తాలింపు వేస్తారు నూనె పోస్తారు.
దాన్ని ఒక పక్క రొట్టెలు కూడా కాలుస్తాను.
కాలుతో ఒక నిమిషం చేద్దాం.
చేయగలిందా?
చేయి కలటం కాదు బంగారం.
బంగారం ఎందుకులే మధ్యలో.
అదిగోండి బాగా వేగేసింది కదా, అది ఆయిల్ అంతా పోయింది కదా.
ఆయిల్ కాదు, వాటర్ అంతా ఇనిగిపోయినాయి కదండి. ఇంకప్పుడు
మన దేశ బాగా
హీట్ ఎక్కినప్పుడు వీటిని వేపుకోవాలా? ఇదేమంటావు? ఇదే ఆడ చూసావయ్యో.
ఉండు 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 ఇప్పుడు పోయి
ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం.
ఇంకొంచెం పోయి
చాలా బట్టి తట్టుకుంటా కూరకాయలు.
పోయి చాలు పక్కన.
ఇంకా వెజిటేబుల్స్.
వద్దులే వద్దులే వద్దులే, సింగర్ బయటకు వస్తున్నాడు. గేక్ మాకు కరివేపాకు చూస్తా ఉండు.
కరివేపాకు ఉందా?
లేదేమో బావ, నేను తేలేదు మర్చిపోయాము. లేదని అల్లం వెల్లుల్లి సన్నగా తరిగిన ముక్కలు, అలానే పచ్చిమిర్చి, అలానే ఆనియన్స్ మొత్తం వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం. ఈ ఫ్రై అవడానికి ఒక 5 నిమిషాలు పట్టిద్దండి, బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అవుతానికి. సో దీని మీద మూత పెట్టేసుకున్నాం. బాగా మూత
అంతవరకే.
రొట్టెలు కాల్చుకోవాలి.
రొట్టెలు కాదు, పరోటాలు చపాతీలు కావచ్చు. ముందు తవా బాగా హీట్ ఎక్కాలి. ముందు కానీ
అలా అయితే ఆయిల్ పోయలేదండి, మేమైతే ఆయిల్తోనే కదా కొన్ని చేసింది. బావ అయితే ఇంకా కాలుస్తా ఉన్నాడు వీటిని. మన కర్రీ అయితే మగ్గేస్తున్నాయా, ఆనియన్స్ ఫ్రై అవుతాయి బాగా మూత పెట్టేదాన్ని.
ఇది ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా టేస్ట్ వచ్చింది.
ఇక పొంగుతుంది చపాతి. ఆయిల్ పోయి బాగా బాగా పొంగిద్ది. ఇంకా ఇంకోండి పొంగుతూ ఉంది. నువ్వు బొక్క పెట్ట మాకు అయ్యో పోతుంది. ఇంకా చపాతీలన్నీ మనం ఇంక ఇలానే కాల్చుకోవాలి. వీటిని
కొంచెం
కాల్చిన చపాతీని ఒక గిన్నెలో వేసుకొని దాని మీద మూత పెట్టి, హాట్ బాక్స్ లాంటిదండి, కానీ హాట్ బాక్స్ కాదనమాట. హాట్ బాక్స్ ఉంది కానీ అది బాగాలేదు, కడిగేసాము బాగానే ఉంది.
చూడు.
కాకపోతే ఫ్రై అయినాయి ఇప్పుడే అయ్యండి, బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయినాయి కదా. టమాటాస్ వేసుకున్నాను. టమాటాస్ వేసుకొని బాగా కలుపుకున్నాం. టమాటా కూడా చాలా వరకు మగ్గాలి కదండి, మగ్గేంత వరకు దాని మీద కూడా ఇంకా మూత పెట్టుకుందాం. చపాతీ అవుతా ఉంది, అది పొంగుతున్నాయండి, గులలాలు వస్తున్నాయి. అలానే హాట్ బాక్స్ ఉంది కానీ ఇదిగోండి బాగానే ఉంది కానీ దీంట్లో వేసుకోవట్లేదు. దీనికి ఒక కారణం ఉంది. ఏంటంటే దీంట్లో పూరీలు పెట్టేశారనమాట. పూరీలు పెట్టేసి కడగకుండా అంతే ఉండే స్మెల్ వచ్చింది. మనం ఏం చేసుకున్నాం కదా అని అంతకుముందే, అందుకే అలా హాట్ బాక్స్ ఉంటే కూడా హాట్ బాక్స్లో వేసుకోలేదు. మా వదిన ఎప్పుడో ఫర్దర్గా చేసుకున్నాం, నేను కూడా లేను కదా. మొన్న కడిగేసాము, విమ్మేసి ఆరబెట్టుకున్నాం కూడా, కానీ కొంచెం లైట్గా స్మెల్ వస్తూ ఉంది. పోతే ఇంక దీంట్లో వేసుకోవడం, లేకపోతే ఇంకోటి కొనుక్కోవడం హాట్ బాక్స్. అదిగోండి పొంగు పొంగు చపాతీ అంటే ఇప్పుడు బాగా పొంగుతుంది. అందుకేనండి చేసుకోవాలి చిన్నగా. అదిగోండి కర్రీను అయితే ఒకసారి మొత్తం బాగా కలిపుకుందాం.
ఇదిగో ఇటు లైట్ బబుల్స్ ఫామ్ అయినప్పుడు రొటేట్ చేసుకోవాలి. రొటేట్ చేసుకొని దీని ఆయిల్ పోసేసుకొని బాగా ఫ్రై చేసుకొని
ఆయిల్ పోసుకోవాలి. అప్పుడు ఉండు పొంగని. ఏంది అంత ఆయిల్ పడుతుంది అనుకున్నారు, దానికి 2 చుక్కలేనండి ఆయిల్ కూడా వచ్చేది. దాంట్లో ముంచి లేపినా కానీ ఎక్కువ రాదు. ఇలానే అనమాట కాల్చుకునేది. ఇలా కాల్చుకొని పక్కన బాక్స్ వేసుకోవాలి. కర్రీ కూడా ఒక పక్క అవుతా ఉంది, చపాతీలు కూడా ఒక పక్క కాలుతూ ఉంది. నేను కూడా సెల్లు పక్కన పెట్టి ఏదో హెల్ప్ చేస్తూ ఉంటాను. మళ్ళీ మధ్య మధ్యలో తీసుకొని కలుపుకుంటా ఉన్నామండి, ఎందుకంటే అడుగు అంటిద్ది కదా. మూత పెట్టుకుందాం ఇంకా. అదిగోండి ఇంక మన టమాటా అయితే బాగా మగ్గేసింది అనమాట. అదిగోండి గుజ్జు గుజ్జుగా. ఒక పక్క చపాతీ కూర చూసుకొని చపాతీ మర్చిపోతున్నాం కాబట్టి చపాతీల కింద ఆఫ్ చేసుకొని ముందు కర్రీ చూసుకుంటే సరిపోయిద్ది. ఇదిగో పసుపు ఎడబెట్టిన, సాల్ట్ కూడా ఎడబెట్టిన, దాంట్లో తగినంత పసుపు వేసుకున్నాం, అలానే తగినంత సాల్ట్ అనమాట టేస్ట్కి, మన రుచికి సరిపడంత. కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది మీడియంగా తింటారు. ఎవరి టేస్ట్ వాళ్ళది. అలానే తగినంత కారం వేసే బావ, ఏం కదా అంతే, మీకు తెలిసి ఎంత వేయాలి సరిపడంత, కారానికి సరిపడంత. ఏంది
కూర సరిపడేంత కారం.
మన మంట, కొంతమంది మంట తింటారు, కొంతమంది అసలు మంట తినరు అట్ట. అదిగోండి చేసుకొని గ్రేవీలో తగినన్ని వాటర్ పోసుకొని ఇప్పుడైతే ఇంక బంగాళదుంపలు వేసి, ఎందుకంటే నేను గ్రేవీ తీసింది మాయ బంగాళదుంప తినడు అనమాట. దీన్ని బాగా ఈ సిదిగిపోకుండా కొంచెం చిన్నగా తిప్పుకుంటే అవి కాసేపు మగ్గాల. అప్పుడు అనేది ఇంకా బంగాళదుంపలకి పసుపు, కారం, ఉప్పు పెడితే అప్పుడు తింటా ఉన్నట్టే బాగుంటాయి బంగాళదుంపలు.
మూత పెట్టు.
మూత పెట్టుకుందాం. ఒక చపాతీలు కలుపుతా ఉన్నానండి నేనైతే.
ఏంటిది? ఏ అది కూడా చేస్తావా? వద్దు, చాలా
ఎందుకు చేయని
చాలా ఇంకా.
నాలుగే తింటావు నువ్వు. దీని మీద మూత పెట్టుకున్నా. ఇంకా చపాతీ తిరగదిప్పి దీని మీద మూత వేసుకుందాం. అదిగోండి ఇంకా అలా తిప్పేసాం కదా, ఇంకా అన్ని 2 నిమిషాల్లో ఇంకా అది కూడా మగ్గేసింది అనమాట ఆ గ్రేవీలో. గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఇంకా ఆఫ్ చేసుకుందాం చపాతీలు. అయిపోయింది బెస్ట్ అప్పో బావా, అంతలేక నేను కాలుస్తాను.
వెళ్దాం బంగారం, తెస్తాము.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, లేట్ అవుతుంది మళ్ళీ, నాకు ఆకలి అవుతుంది. ఇల్లు
వెళ్తాం.
చపాతీలు ముందు కాలుతున్నాయి. అబ్బో
కలిపోతున్నాయా?
గాలి పోనీకుండా పెట్టాయి వేడి వేడిగా.
ఇది మాయకి,
మాకి దీంట్లో పెట్టి.
ఇది కర్రీ. ఇదిగోండి బంగాళదుంప కర్రీ
బాగుందా కర్రీ?
బాగా కుదిరింది బుజ్జి.
బాగా
నేనే చేసిన, అమ్మాయి కాదు.
నువ్వు చేసావా? ఓ
ఓ
మాయ ఇదిగా
నువ్వు తర్వాత నాన్న చేసిన కొనుక్కుంటున్నావు ఇప్పుడు దొరికా.
తినమా
దీంట్లో నిమ్మకాయ ఏది? ఉల్లిపాయ ఏది?
బుజ్జి, ఎముక ఉల్లిపాయ కూడా ఉన్నాయిగా.
నేను నిమ్మకాయలు తెచ్చావా?
ఉన్నాయి, తెచ్చా.
ఇదే సమయం నేను కట్ చేస్తా. చాలా
షాక్ కూడా ఉంది, బాగుంది అసలు.
నాకు చూపించా.
పరోటా పీసులు పీసులు పరోటా
బాగా వచ్చిందా?
చూడండి, పీసులు పీసులు కట్టవుతుంది.
నేను చేసింది అది,
నువ్వు చేసా మామి.
నేను చేసింది అది.
ఆ.
షాక్ ఎటేసావా?
మంటుందా? బంగాళాదుంప దానికి
చూపి నాగలే.
సూపరా?
నేను మాట్లాడుతున్నావు, గొంతులోకి వచ్చింది మంట.
మాకు షాక్ లేదు, ఆడ బయట తెచ్చావా?
బంగాళదుంపలు టేస్ట్ ఉన్నావు.
చెక్కలు ఎత్తున జన్మ.
ఎవరు?
ఆ చక్కెర లేదు మేమైతే.
నువ్వు ఆ కారం ఎంత వేసాడు?
అమ్మాయి కత్తి పడేసి పోతలేదు.
ఫోటో కాదు అసలు, టేస్ట్ చెప్పేస్తాను. బాగుంది.
ఎటు పెట్ట, ఇటు అందరూ ఇటు పెట్టుకోండి,
ఎట్లా ఎట్లా?
ఇటు పెట్టుకోండి. తక్కువ తినేదే.
అయిపోయి పెట్టు.
తిన్నాం.
సరేనండి, ఇప్పుడు దాకా అయితే వీడియో చూసారు కదా. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.